Hi viewers, యాక్చువల్గా ఈ న్యూస్లో మనకు నిజంగా చాలా కోపం తెచ్చే అంశం ఉంటుంది. బట్ దానికన్నా ముందు జస్ట్ ఇప్పుడే బడ్జెట్ సంబంధించి కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి, సెంట్రల్ బడ్జెట్ సంబంధించి. అందులో సంతోషకరమైన ఒక వార్త ఉంది, అది చెప్పి మెయిన్ న్యూస్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఇంకెవడూ ఆపలేడు. అమరావతి నిర్మాణాన్ని ఇక అసలు ఉరుకులు పరుగులు పెట్టించడమే. కేంద్రం 15,000 కోట్ల రూపాయలని అమరావతి నిర్మాణాన్ని కేటాయించింది. తర్వాత మెయిన్గా పోలవరం ప్రాజెక్టు కదా మనకి త్వరగా కంప్లీట్ అవ్వాల్సింది, దానికి 12,000 కోట్ల రూపాయలు కేటాయించడానికి ఒప్పుకున్నారు. దీనికి తోడు చెన్నై కలకత్తా చెన్నై వైజాగ్ ఈ industrial corridor, Orvakal Bengaluru industrial corridor, దానికి సంబంధించి డెవలప్ చేయడానికి అంతా కూడా రెడీ అని చెప్పేసి అన్నారు. సో ఇలా చూసుకుంటూ ఉంటే గత కొద్ది రోజుల క్రితం కేంద్రంలో ఉన్నటువంటి మంత్రుల్ని ఈయన చంద్రబాబు నాయుడు కలిసి ఉన్నారు. ఆ సమయంలో ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక్కొక్క మంత్రిని కలిసినప్పుడు ఏపీకి ఏం అవసరం ఏంటన్నప్పుడు మెయిన్గా నితిన్ గడ్కరీ రహదారులకు సంబంధించి అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు కానీ, తర్వాత నాగ్పూర్ టు విజయవాడ హైవేకి సంబంధించి కానీ, కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి హైవేలు వేయటం కానీ, కొన్ని వచ్చేసి ఎక్స్టెండ్ చేయటం కానీ, ఇలా చూసుకుంటూ పోతే భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందబోతున్నట్టు ఈ 5 సంవత్సరాలు ఇంకేది అభివృద్ధి చెందనమాట, ఆ రేంజ్లో డెవలప్ కాబోతా ఉంది. ఆ రకంగా మనకి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఫుల్ సపోర్ట్ ఉంటున్నారు. ఇవన్నీ కూడా విభజన హామీలకు సంబంధించినవేనండి. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి 2019 నుంచి 2024 వరకు ఉండగా ఒక్కటంటే ఒక్కటి కూడా రాష్ట్రం కోసం కేంద్రం అడిగింది లేదు. ఎక్కడ అడిగితే వాళ్ళు ఎక్కడ ఈయన జైల్లో వేస్తారు, ఈయన మీద కేసులు సంబంధించని, అండ్ మనకెందుకురా ఇవన్నీ, బటన్ నొక్కుదాం అప్పులు చేసి అని చెప్పేసి అనుకున్నాడు. మరి ఏమో కానీ మొత్తానికి ఘోరాతి ఘోరమైన పరిపాలన అందించాడు. చివరి జనాలు పక్కన పెట్టారు. ఇక ఇప్పుడు వచ్చినటువంటి కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు, మన చంద్రబాబు కావచ్చు, అండ్ రిమైనింగ్ ఉన్నటువంటి మిగతా మంత్రులంతా కూడా ఏపీని అభివృద్ధి చేయాలి ఎలా ఏంటన్నప్పుడు ఎన్ని ఎఫర్ట్స్ అన్ని ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఆ రకంగా కూడా రిజల్ట్స్ వస్తున్నాయి, చాలా సంతోషం. ఇక పాయింట్లోకి వెళ్దాం. National Accreditation Board for Testing Collaboration Lab అని చెప్పి ఈ ఫుడ్ శాంపిల్ సంబంధించి ఆడికి పంపితే వాళ్ళు టెస్ట్ చేసి ఒక మాట చెప్పారండి. అసలు ఇది నెయ్యి ఏంటయ్యా అన్నారు. ఎవరు పంపారు అండ్ ఏంటి నెయ్యి అంటే, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రసాదం ఏదైతే ఉందో laddu, ఆ laddu ప్రసాదం కోసం తిరుమల వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఈ మధ్యకాలంలో laddu ప్రసాదం అన్నప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపట్ల. కారణం ఏంటంటే క్వాలిటీ లేదు. ఒకప్పుడు తిరుమల laddu ఒకరి దగ్గర ఉండి ఆ బస్సులో ప్రయాణం చేస్తున్నట్టు అతనంటే బస్సు మొత్తం స్మెల్ వచ్చేది, బా ఎంత కమ్మటి వాసన అన్నట్టు. ఇప్పుడు తిరుమల నుంచి కొండ నుంచి కిందకు వస్తున్నట్టు బస్సులు మొత్తం అందరి దగ్గర లడ్డులు ఉంటున్నాయి, బట్ బస్సులో స్మెల్లే రావట్లే. ఏంటంటే నాసిరకం. చూడండి, దీనికి వైసీపీల కారణం కాదా మీరే చెప్పండి.
తిరుమల తిరుపతి దేవస్థానంలో అడ్డదిడ్డంగా ఆ పనులు ఈ పనులు అని చెప్పేసి ఎస్టిమేషన్స్ పెంచేసి డబ్బులు దండుకున్నారా లేదా? అండ్ వాళ్ళని వీళ్ళని దర్శనాలు పట్టుకొచ్చేసి ఇష్టం వచ్చిన రీతిలో డబ్బులు దండుకున్నారా లేదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఇదిగో చివరికి లడ్డూలకు సంబంధించి కూడా నెయ్యి సరఫరాదారులు మొత్తం 5 అంట. అందులో తమిళనాడు దిండిగలకు చెందినటువంటి AR dairy food private limited వాళ్ళకి 8.5 లక్షల కేజీలు అంట. ఏంది నెయ్యి కాంట్రాక్ట్ వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు ఇప్పటి వరకు 68,000 కేజీలు సప్లై చేశారు. అందులో 20,000 కేజీలు ఈ టీటీడీ ఈవో శ్యామలరావు గారు వచ్చిన తర్వాత చెక్ చేసి రిటర్న్ పంపించినారు. ఎందుకంటే నాణ్యత లేదు, దాంతో దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి పడేశారు. అంటే ఇప్పుడు దాని మీద విచారణ చేసేసి కేసు కూడా నమోదు చేయబోతా ఉన్నారు. ఎందుకంటే నాణ్యత లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి భక్తుల ప్రసాదానికి సంబంధించి వాడే దానిలో నెయ్యికి కల్తీ ఏంటండి అసలు? ఎంత దారుణం అసలు అది. ఆల్రెడీ సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఒకటే చెప్పున్నాయి, ఫుడ్ విషయంలో కల్తీ కానీ చేస్తే ఎవరిని ఊరుకోవద్దురా బాబు అని. ఇక్కడ ఏకంగా భక్తులకి ఇచ్చే ప్రసాదం కూడా కల్తీ పాల్పడితే ఏమన్నట్టండి? వాస్తవానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి రా మెటీరియల్ పర్పస్ అన్నప్పుడు మొత్తం ఎవ్రీ ఇయర్ 500 కోట్లు కేటాయిస్తారు. కేటాయించడం 500 కోట్లు వెచ్చిస్తారు, అక్కడ ఖర్చు పెడతారు. అందులో 250 కోట్లు వచ్చేసి ఒక నెయ్యికే. ఇదేంటి లడ్డూలకు సంబంధించి అంటే చూడండి, అసలు 250 కోట్ల రూపాయలు నెయ్యికే ఖర్చు పెడుతూ ఉంటే అందులో వీడు వచ్చేసి కల్తీ నెయ్యి పంపుతూ ఉంటే తిన్నటువంటి భక్తులు ఏమైపోవాలండి? మీరు నమ్ముతారా లేదో, ఈ కల్తీ నెయ్యి అన్నప్పుడు అందులో వాడేది ఏంటో తెలుసా అండి? జంతువులకు సంబంధించి కొవ్వు ఉండిద్దే, వాటిని వాడతారండి. చెప్తుంటే నేను ఎదోలా ఉంది నాకైతే అసలు. మామూలుగా బయట దొరికే నెయ్యి కానీ నూనె కానీ కల్తీ జరిగింది అంటే అందులో ఉన్న కాంపోనెంట్స్ ఏంట్రా బాబు అంటే బయట వేరే నూనెలు ఉంటాయి, అవి ఇట్లా కలుపుతారు. డాల్డాలని, ఈ జంతువుల యొక్క కొవ్వుకు సంబంధించిన నెయ్యిలు కాదు, నూనెలని అవన్నీ ఇవన్నీ. మీరు హైదరాబాద్లో కాటేదాని ఏరియాలో కానీ ఈవెన్ విజయవాడలో ఒకసారి కానీ రైడింగ్ జరిగినప్పుడు మీరు చూసుంటారు, పేపర్లు కూడా వచ్చి ఉంటుంది. నెయ్యి అని చెప్పి వాళ్ళ యొక్క బ్రాండ్కు సంబంధించిన ప్యాకెట్లు వాళ్ళే తయారు చేసుకొని ఏకంగా అందులో జంతువులకు సంబంధించి ఆ కొవ్వు మొత్తం కూడా కరిగిస్తూ వచ్చిన నూనె ఏదైతే ఉందో దానిని దీంతో కలగలిపి సప్లై. అంటే పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో అసలు ఆ మాంసాహారం అనేది ఏది దాని దరిదాపులకు రాకూడదు. అటువంటిది అక్కడ ఏకంగా జంతువుల నుంచి తీసినటువంటి ఆ నూనెని తిరుమల స్వామివారికి సంబంధించి ఎంతో పవిత్రంగా భావించే లడ్డూలకు సంబంధించి ఆ నెయ్యి ఏదైతే పడుతుందో అందులో కలిపి సప్లై చేయడం మనిషిని అసలు ఖచ్చితంగా ఇన్డెప్త్లు విచారణ చేసి వాడిని జైల్లో వెయ్యాలి. అండ్ దేశవ్యాప్తంగా ఇటువంటివి ఎక్కడైతే ఉన్నాయో అన్నింటిని కూడా సీజ్ చేసి పడేయాలి. సో మొత్తానికి ఎప్పుడైతే శ్యామలరావు వచ్చున్నాడో, సిన్సియర్ ఆఫీసర్ వచ్చున్నాడో, అప్పుడు ఇదిగో ఇటువంటి ఘోరాలు కూడా బయటపడుతున్నాయి. ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి అన్నప్పుడు అన్నదానం, వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం ఏదైతే ఉన్నదో అక్కడ వచ్చేసి ఆల్రెడీ క్వాలిటీ ఫుడ్ ఇచ్చేలాగా మొత్తం స్టాఫ్ని అలర్ట్ చేస్తున్నారు. మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది ఏంటని చూసేసి, ఇంతకుముందు ఎలాగైతే ఎప్పుడు గతంలో టీడీపీ ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే అంతకుముందు వేరే వాళ్ళు ఉన్నప్పుడు కావచ్చు, ఎలాగైతే క్వాలిటీ ఫుడ్ పెడుతూ ఉన్నారు, దానికి కావాల్సిన మెటీరియల్ ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎంతెంత క్వాంటిటీలో వాడుతున్నారు, ఇవి మొత్తం చూసేసి ఇంకా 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 బెస్ట్ వాళ్ళని వల్ల వాళ్ళు ఉంటూ ఉన్నారండి. ఇదండి పరిపాలన అంటే. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి 2019 2024 వరకు చేసింది పరిపాలన కాదండి, అరాచకం. దేన్ని వదల, అన్నింట్లో కూడా లంచాలు, అవినీతి, ఘోరాతి ఘోరం. చివరికి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూల విషయంలో కూడా పనికి మన చెత్తనా కొడుకులతో టెండర్ మాట్లాడుకొని ఆ రకంగా కల్తీ నెయ్యిని సప్లై చేస్తా ఉన్నారు. దారుణం అనమాట.